Hi friends, అందరికీ నమస్తే. నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, ఇవాళ నేను కాజిగాడు కలిసి ఎక్కడికి వచ్చామో తెలుసా? సో ఎక్కడికి వచ్చామన్నది చెప్పకుండా మీకు చూపిస్తాము. సో ఎక్కడికి వచ్చామంటే ఒకసారి అక్కడ లుక్ వేసుకో. ఎస్, మేమైతే గాజులదిన్నె ప్రాజెక్టుకి వచ్చాము సున్నిక. సో నేను కాజిగాడు. సో ఇప్పుడు పడవలో ప్రయాణం చేస్తాము. సో ఫుల్ వ్లాగ్ ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు ఆలస్యం, పోదాం రండి. సో మేమైతే నీళ్ళలో అవుతుంటే నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి. ఎట్లున్నాయి రా కాజీ?
చల్లగా.
చల్లగా ఉన్నాయి. సో సో దేవుడా, మా పడవ ప్రయాణం బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా రోజులైంది ఈ పడవ ఎక్కక. ఎప్పుడో శ్రీశైలంలో పాతాళగంగలో ఎక్కినాము, మరి ఇప్పుడు ఎక్కినాను. ఇంకెందుకు ఆలస్యం, పడవ అతనైతే వెళ్దామంటున్నాడు. సో చలో అన్న. కాజీ, నేనే మాట్లాడుతున్నా, నువ్వు ఒక మాట కూడా మాట్లాడతలేవు కదరా.
ఏం మాట్లాడాలా?
ఏం మాట్లాడాలా? మనోడు కొత్త కాబట్టి భయం అవుతుంది అంటున్నాడు. ఏం భయపడకు, నేనున్నా. ఫస్ట్ నేనే భయపడుతున్నా, కానీ నీకు ధైర్యం చెప్తున్నా. మనం అక్కడ ఉన్నాం కదా, అక్కడ ఉండేటారు.
ఐదుకి వచ్చి ఏం చేయడం కొట్టుకోమమ్మా.
ఇక్కడ ఎంత లోతు ఉంటుందన్నా? పది అడుగులు ఉంటుందా? ఓకే. అంతటికంటే లోతు ఎక్కువ అంటే ఎంత లోతుంది ఇది లాస్ట్లో మొత్తం?
స్తంభాలు కూడిపోతాయి.
సమ్మాలు బూడిపోతాయా? సో లోతు ఎక్కువ ఉంటుంది. చెప్పరా కాజీ, నీళ్ళని చూపిస్తుంటే నీకేమనిపిస్తుంది?
ఏమైంది బట భయం అవుతుంది.
భయం అవుతుందా?
వాటి నీళ్ళు వచ్చినప్పుడు చల్లగా అవుతుంది.
కాజీ, నువ్వు చేపలు తింటావు కదా, చేపలుల్లో నీకు ఏ చేప అంటే ఇష్టం?
తింటా కాకరకాయ
కాకరకాయరా? ఉంటాయా కాకరకాయలు?
కాకరకాయ కాకరకాయ
కాకిరెక్కనా? కాకిరెక్కలు అంటే కాకిరెక్కలే కదరా రే, ఎంత బాగుంటాయి తెలుసా?
కాకరకాయ అంత బాగా అంటే వాలియా వాలియా
ఆలియా బాలియా. అరే ఆ చేపల పేర్లు కూడా నాకు తెలియదు కదరా, నీకు బాగా తెలుసు. నీ ఇష్టము, వెనక ఉపయోగంగా తిప్పేస్తా.
అక్కడక్కడ తిప్పుకొస్తున్నా.
రా మనం పోదాం రా. అది
బట్టలు దండ పెట్టిన. ఓ
ఇది అటు ఇటు తిప్పనికే కదా, ఫాస్ట్గా తిరుగుతుంటుంది కదా.
గాగాల్సిన పల్లెలోకి వచ్చి ఫ్రెండ్స్ అనుకుంటు ఫ్రెండ్స్ మొత్తం.
సో మా ఒడికి చేపలు దండిగా దొరికినాయి.
పోయింది చిక్క బుకింగ్.
ఫ్రెండ్స్, గాజులదిన్నె ప్రాజెక్టులో ఇప్పుడు వాటర్ అయితే చాలా అంటే చాలా ఫుల్గా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, మేమైతే నడుచుకుంటూ వెళ్తుంటే ఆ అలలు అలా అలా కొడుతుంటే అసలు వాటర్ అయితే చాలా అంటే చాలా ఆహ్లాదంగా, సో ఆ అలల తాకిడి సప్పిడి మాకు చాలా దగ్గర నుంచి చూస్తుంటే డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. సో కాజిగాడైతే ఆ కడ్డీలను పట్టుకొని భయపడుకుంటా అట్లే ఉన్నాడు. సో నేను కూడా భయపడ్డా, కానీ సో ఇంకా చూడాలి కాబట్టి అంతా చూసుకుంటా బాగా ఎంజాయ్ చేసినాము మేమైతే. ఫ్రెండ్స్, గాజులదిన్నె ప్రాజెక్టుకి మెయిన్ చూపించాల్సింది సో గాజులదిన్నె ప్రాజెక్ట్ గేట్లు. సో మేము అది చూపిస్తున్నాం, చూసేయండి. సో ఇదనమాట. సో మేమైతే ఇప్పుడు గేట్ల దగ్గరకు వచ్చినాము. సో అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గేట్లు ఉన్నాయి. సో గాజులదిన్నె ప్రాజెక్ట్ గేట్లు ఆరు అనమాట. వాటర్ కానీ ఇప్పుడు చాలా అంటే చాలా ఫుల్ ఉంది. సో ఈ గాజులదిన్నె ప్రాజెక్టు ద్వారా కొన్ని వేల ఎకరాలకి ఈ గాజులదిన్నె ప్రాజెక్టు ద్వారా నీళ్లు వెళ్తున్నాయి. ఎంతో మంది రైతులకి కడుపు నింపుతున్న ఈ గాజులదిన్నె ప్రాజెక్టు నిజంగా అంటే నిజంగా చాలా గ్రేటు. సో చూసినారు కదా, మేమైతే గేట్ల కిందికి వచ్చినాము. సో ఒకసారి చూసేయండి. కాజీ, మా వాళ్ళకి చెప్పురా, గేట్లు చూస్తుంటే నీకేమనిపిస్తుంది?
నాకైతే చాలా చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. మీకు ఏమనిపిస్తుందో కామెంట్స్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
<laughs> సో మా ఓడికైతే చాలా చాలా సంతోషంగా ఉందంట. మేమైతే గేట్ల మధ్యకు వచ్చినాము. సో ఇప్పటికిప్పుడు గేట్ ఎత్తితే మా పరిస్థితి ఏంటి, అదొద్దు కానీ గోయిందా.
గోవిందా గోవిందా.
సో అట్లేం కాదు. సో వాళ్ళు వర్క్ కూడా ఎప్పటికప్పుడు ప్రాజెక్టు గేట్లని చాలా క్షుణ్ణంగా పరిశీలించుకుంటా చూస్తున్నారు వాళ్ళైతే. సో వాళ్ళ పని మీద బాగా చేస్తున్నారు. సో మాకైతే అదో అక్కడ కనిపిస్తున్నారు చూడు, వాళ్ళు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ప్రాజెక్టుని అబ్జర్వ్ చేసుకుంటా గేట్ల పైన ఎట్లున్నాయి ఏంటి అని పరిస్థితి కూడా వాళ్ళు గేట్ల మీద అబ్జర్వ్ చేసుకుంటా ఉన్నారనమాట. సో నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో గాజులదిన్నె ప్రాజెక్టు రావడం తట్టడాయ్. ఎన్నో వేల కుటుంబాలు ఈ గాజులదిన్నె ప్రాజెక్టు ద్వారా లబ్ధి పొంది వాళ్ళ కుటుంబ ఉపాధి అయింది కాబట్టి hats off Gajuladinne project. So maintenance కూడా చాలా చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు.
ఫ్రెండ్స్ చూసినారు కదా, ఇక్కడ కనిపిస్తుంది గాజులదిన్నె ప్రాజెక్టు. సో మొత్తము ఈ గాజులదిన్నె ప్రాజెక్టు మ్యాప్ అనమాట. సో పైన కనిపించేది ఇదనమాట మ్యాప్. గాజులదిన్నె ప్రాజెక్టు పేరు సంజీవయ్య సాగరు. సో మొరటుగా అందరూ గాజులదిన్నె ప్రాజెక్టు గాజులదిన్నె ప్రాజెక్టు అంటారు. సో పూర్తి పేరు అయితే సంజీవయ్య సాగరు ఈ ప్రాజెక్టు పేరు.
రోజైతే కలిసిన పర్యటనకు వచ్చిన ఫ్రెండ్స్, మాకే చాలా చాలా సంతోషం ఉంది. మీరు లైక్ షేర్ ఫాలో చేయండి.
మర్చిపోకుండా ఈ వీడియోని పది మందికి షేర్ చేసి ఆల్ the best అని మా కజిగాడికి కామెంట్ చేయండి. సో గంట సింబల్ గట్టిగా కొట్టండి. Thank you so much.